హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే బాగా వర్షం పడింది. ఇంకా మేము పొట్టేలు కూడా అమ్మినామన్నమాట. కాస్ట్ ఎంత, ఎన్ని అమ్మాము, మాకు ఎంత వచ్చింది అనేది కూడా చెప్తా. అట్లనే కొన్ని పొట్టేళ్ళు వెనక్కేసారు మాకు వద్దు అనేసి, ఎందుకు అనేది కూడా చెప్తాను. వర్షం రాత్రి మొత్తం ఏం రాలేదు. తెల్లవారుజామున నాకు తెలిసి ఐదు నలభై నుంచి స్టార్ట్ అయి ఉంటుంది, ఇంక ఇప్పటి వరకు వదలలేదు. ఈ గొర్రె చూడండి జలుబు ఎట్లుందో. మా ఫాదర్ ఇన్లో అయితే అట్లా జలుబు చూసినా కూడా నీట్గా దాన్ని క్లీన్ చేస్తారనమాట. దొరికితే గినక ఆ గొర్రెలు సేమ్ మన పిల్లలు ఎట్లా చూసుకుంటామో అట్లనే చూసుకుంటారు. గూట్లో పిల్లల పరిస్థితి అయితే ఇంకా అంతే. చూడండి అన్నీ తడిచిపోయినాయి, ఇట్లా ఇల్లించుకుంటాయి. ఈ వర్షానికి బాగా గొర్రెలు నాని మంచి కలర్ఫుల్గా కనపడుతున్నాయి చూడండి. ఏమ్మా ఏమియా
ఆ రోజు నేను తీసుకెళ్ళిన ఫుడ్ అనమాట మా ఫాదర్ ఇన్లాకి ఇంకా మాకు అంత.
వస్తాను రావని కదా రాజప్ప
అర్లీగానే వెళ్ళాము, వర్షం పడింది కదా అందుకనేసి. ఫాదర్ ఇన్లాకి ఇంటికి వచ్చేయట్లేదు, సో మేమే అక్కడికి బట్టలు, టవలు, సమ్ నీడ్స్ ఉంటాయి కదా అవన్నీ తీసుకెళ్ళామన్నమాట. ఇంకా తుంపర పడుతూనే ఉంది. మా ఫాదర్ ఇన్లా అట్లా పట్ట కప్పుకొని అక్కడ తింటున్నారు.
చెప్తాను మనము
కాలువ చూడండి, కాలువ నీళ్ళు బయటకు వస్తున్నాయి, ఎక్కడ చూసినా నీళ్ళే.
అసలు ఎంత లోతు ఉండేది. నేను బురద చూడు
ఇట్లా పొద్దునే టైం రావాలి చూడటానికి, మన నేచర్ని
ఏడబోతున్నాయి కింద.
ఆడ ఆ నీళ్ళు అనుకోండి చేయి పాలే అయితే
ఆస్వాదించడానికి చాలా బాగుంటుంది. ఆ సిచ్యువేషన్స్లో ఇట్లా ఆవులని గొర్రెని తోలుకొని మేపుకోవడానికి వెళ్ళినప్పుడు, వాటి కాపలా ఉండి ఆ అడవిలోనే ఉన్నప్పుడు ఆ సిచ్యువేషన్ డిఫరెంట్ అనమాట.
మనం వేసిన ఒకటి లేకపోతే బీకిచ్చు అంత మాట.
జస్ట్ క్యాజువల్గా మనం వెళ్తూ అట్లా ఫీల్ అయ్యేది అది వేరు. అవన్నీ బు బురద నీళ్ళు అనమాట, మళ్ళీ నుంచి వచ్చేటివి అవి.
మళ్ళా
ఇట్లా నీళ్ళు చూస్తే నాకు చాలా ఆనందం వేస్తుంది.
ఏంది ఇన్ని ఇన్ని నీళ్ళు ఉన్నాయి స్వామి, మొత్తం నీళ్ళు ఈ నుంచి ఆడి వరకు. ఏ ఏరే మేలు ఒక రకంగా. అబ్బబ్బా, ఇంత ఇంతగానం నీళ్ళు ఉన్నాయి, మీ ఆవులు ఎక్కడ మేస్తాయని అంటే కొన్ని చోట్ల నీళ్ళు నిల్చకుండా మంచిగా ఉండే ప్లేస్లు ఉంటాయి. సో అక్కడ తోలుకుపోతాం ఆవులనైనా గొర్రెలనైనా, అక్కడ అవి మేస్తాయి. ఇంకా గొర్రెల దొడ్లో తోలలేదు, బయట తోలాను అన్నమాట గొర్రెలని, కొంచెం నీళ్లు నిలవని ప్లేస్లో. ఇంకా నిలబడుకునే ఉంటాయి ఆవులు అంతే. మా చిత్రావతి ఏరు ఎంత బాగా పారుతుందో చూడండి, భలే ఉంది కదా. మరీ హెవీ రాకుండా మరీ లోగా రాకుండా నీళ్ళు ఒక మాదిరిగా వెళ్తున్నాయి అన్నమాట. కేవలం ఇటువైపే కాదు, ఇంకో వైపు కూడా అట్లనే పారుతుంది, ఇంతకంటే ఇంకా బాగా పారుతుంది. నేను అక్కడికి వెళ్ళలేదన్నమాట, అక్కడ కొంచెం గుంతలు ఎక్కువ ఉన్నాయి, ఎందుకులే అనేసి మనకి.
ఏంది?
ఇంకా పొట్టేళ్ళ విషయం వస్తే మొత్తం పొట్టేళ్ళు ఉండేది I think ఇరవై ఐదు ఉన్నాయి. మొత్తం ఇరవై ఐదు పొట్టేళ్ళు ఉంటే దాంట్లో ఐదు పక్కకు తీసేశారనమాట. రీజన్ ఏంటంటే అవి సరిగ్గా లేవు, గట్టి పుండ్లు అయ్యి కాళ్ళు గుంటి అవి చాలా వెయిట్ లాస్ అయ్యాయి, అందుకనేసి ఇవి మాకొద్దు మీ దగ్గర పెట్టుకోండి అనేసి అన్నారు. ఒకవేళ మనం కాస్ట్ తగ్గిస్తే నాకు తెలిసి అవి కూడా తీసుకుపోతారు, మేము ఇవ్వలేదు, ఉంటే మనకుంటుంది లేకుంటే లేదు అనేసి అంతే. ఇంకా మిగిలింది మొత్తం మేము అమ్మింది ఇరవై పొట్టేళ్ళు. జత వచ్చేసి మేము చెప్పింది పదహైదున్నర వేలు అనమాట, అంటే పదహైదు వేల ఐదు వందలు చెప్పుకున్నాము. ఇంకా వాళ్ళు ఫైనల్గా సమ్ అమౌంట్ ఇచ్చి ఏమంటారు అడ్వాన్స్ ఇచ్చి ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్కి ఇవాళ తీసుకొని పోయినారనమాట ఆ పొట్టేళ్ళు. ఇంకా ఎంత వచ్చి ఉంటుందో మీరే క్యాలిక్యులేట్ చేయండి.
ఈ వర్షాలు పడుకోకుంటే ఇంకా మంచి కాస్ట్లో వెళ్ళేవి. కాకపోతే వర్షాలు పడి మేము ఇంకా మలల్లోనే ఉండి చేనులకి పోలేక అవి కొంచెం సిక్ అయ్యి ఇబ్బంది పడి కొంచెం వెయిట్ లాస్ అయ్యి వాటిలో ఉన్న గ్లో తగ్గిపోయి సో కాస్ట్ ఆటోమేటిక్గా పడిపోతుంది కదా. So whatever it okay fine, ఇవాళ అమ్ముడు పోయాయి. ఇంకా మీరు డైరెక్ట్ క్యాష్ తీసుకొని అప్పటికప్పటికి అమ్మేశారంటే అట్లేం లేదు, వాళ్ళు కొంచెం టైం తీసుకున్నారు, మనం కూడా ఇవ్వచ్చు. చాలాసార్లు వాళ్ళకి ఇచ్చాం, వాళ్ళు చెప్పిన టైంకి కరెక్ట్గా ఇచ్చారనమాట మనీ అనేది.
పోనీనా, అవి ఎక్కడ పోతున్నాయి చెట్లలోకి.
ఈ ఇరవై పొట్టేళ్ళు పోయినందుకు మన మన గొర్రెలు ఎట్లా కనపడుతున్నాయంటే తగ్గిపోయినట్టు, ఇంకా గొర్రెలు లేనట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మనం two months three months back ఇంతకుముందు కూడా పొట్టేళ్ళు అమ్మినాం, ఎన్నో పదమూడు పద్నాలుగు అమ్మినాం. దానికి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ ఏమో వచ్చింది అమౌంట్. సో అవి అట్లా పోయినాయి, ఒక పదహైదు పోయినాయి అనుకోండి అప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఒక ఇరవై పోయినాయి అంటే ఎన్ని పోయినట్టు మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎన్ని గొర్రెలు తగ్గిపోతాయి కదా పొట్టేళ్ళు పోతే. మరి ఏం చేద్దామంటారు మేడం, పొట్టేళ్ళు అట్లనే పెట్టుకోవాల్సింది అని అంటే గొర్రెల కంటే బొడుగుల కంటే పొట్టేళ్ళు ఎక్కువగా సిక్ అవుతాయి, మనం లాస్ అవుతాం, అందుకే ఇంకా వెళ్ళిపోతాయి. కుదిరితే మేము ఆ పొట్టేళ్ళ బదులు అదే డబ్బులతోని ఇంకొన్ని గొర్రెలు కొనుక్కొచ్చుకుంటాం, గొర్రెలు కానీ బొడుగులు కానీ కొనుక్కొచ్చుకుంటాం.
మేము నిన్న ఫేస్ చేసిన దాని గురించి చెప్తాను. నిన్న మా హస్బెండ్ ఇంకా మా ఫాదర్ ఇన్లా ఇద్దరు మాత్రమే గొర్రెలంటే వెళ్ళిపోయినారు కదా చేనులకల్లా.
బొడుగులు కొంటే మీకేంటి లాభం, అవి అప్పుడు ఈనవు కదా అంటే లేత సొమ్ము కదా, ఇంకొంచెం ఇంకొక ఎంత లేదన్నా ఒక సిక్స్ మంత్స్కో సెవెన్ మంత్స్కో అవి ఖచ్చితంగా ఈనుతాయి.
అయితే రెండు గొర్రెలు ఈనాయి. ఫస్ట్ ఒక గొర్రె ఈనింది. ఆ ఈనిండే గొర్రె ఈనేసి పిల్లని అక్కడే వదిలేసి ముందుకు వచ్చేసింది, అక్కడే ఉండలేదు.
అందుకనేసి లేత సొమ్ము ఉంటేనే గొర్రెలు మంచిగా కనపడతాయి.
కొంచెం ముందుకు వచ్చాక గొర్రె అరుస్తాంది.
అన్నీ కొంచెం ఏజ్ అయిన గొర్రెలు అట్లాంటివన్నీ ఉంటే చూడ్డానికి మంచిగా ఉండదు.
ఇక దాన్ని చూస్తే అర్థమవుతుంది అనమాట
మనం ఎప్పుడైనా అమ్మాలనుకున్నా కూడా తక్కువ కాస్ట్ పోతాయి అన్నమాట.
ఈనింది అని. అప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళి చూస్తే అక్కడ పిల్ల ఉంది.
సమ్ టైమ్స్ మనం ప్రాక్టికల్గా ఆలోచించాలి, కొన్నిసార్లు మనం ఎథికల్గా కూడా ఆలోచించాలి ఏ విషయంలో అయినా.
సో దాన్ని తోలుకొని వాళ్ళ అమ్మ దగ్గర వదిలి పాలు పెట్టేసి ఇంకొంచెం ముందుకు వచ్చారు.
సో మీరు మళ్ళీ ముసలు ఉన్నాయనా, అవి ఇన్నాళ్ళు కన్నాయి కదా, మీకు డబ్బులు ఇచ్చాయి కదా అని అంటారని ఇట్లా చెప్తున్నాను అంతే.
మళ్ళీ ఇంకో గొర్రె నింది. సో ఆ రెండింటిని మోసుకొని ఇక్కడ వచ్చారనమాట, కొంచెం గొర్రెల దొడ్డి చుట్టుపక్కల వచ్చాక ఇంకా రెండు పిల్లల్ని గూట్లోకి వేస్తారు. సో ఎన్నెన్ని గొర్రెలు ఉంటాయి చూసుకోవాలన్నమాట. కొన్నిసార్లు చూసుకోలేమనుకో, మోస్ట్లీ చూసుకుంటూ ఉంటే మనకే మంచిది.